రాత్రి రాత్రి మొత్తం లైఫ్ షేప్ షకల్ మార్చేసినా తెలుసా నువ్వు డీజే కాన్సల్ తప్ప ఇంకేం ముట్టని చేతున్నావి శవం శవం పట్టించినావు నా చేత ప్లీజ్ ఏ అని చెప్పక పైకి అన్నమాట నువ్వు చంద్రకాంత్ ఎవరు పంపించారు నిన్ను రోహితా రోహిత్ లాస్ట్ ఎప్పుడు మాట్లాడారు రోహిత్ ముందు ఇప్పుడు మిమ్మల్ని ఓడ పంపిర్రు ఓడ పంపించండి నిన్ను రోహిత్ నీకు క్లారిటీ ఉన్నది రోహిత్ అక్క మనం పాతి పెట్టినా వాను వానువంగది బొంగు వాడే వీడియో తీసుకొచ్చి మనల్ని భయపడుతు బొంగు ఇన్ విచ్ ఆర్ నాట్ దేర్ బై వే ఓన్లీ ఐఎమ్ దేర్ అండ్ పాయింట్ నెంబర్ టూ వాన్ చూసి భయపడేది ఏంది రెడ్ లైట్ ఏరియాకు రెడ్ మాట్లాడడానికి భయపడేటట్టు చెప్పు నీకో క్లారిటీ ఉన్నది ఓకే ఇప్పుడు నాకు క్లారిటీ ఉన్నది అదేంటంటే నేనైతే ఒకని పాతి పెట్టిన కానీ మన రోహిత లోహిత మోహిత ఇది నా తెలియదు నా తెలియదు చూడగట్ల నన్ను నా తెలియదు నీకేం కావాలి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అక్క ఇచ్చేసి ఇచ్చేసి నన్ను ఈ స్కామ్ల నుంచి రిలీజ్ చేయండి ఫాస్ట్గా మేము ఒక టూ మినిట్స్ మాట్లాడుకోవాలి ఎడా మాట్లాడినా బొచ్చు ఇదే మాట్లాడి చెప్పు నువ్వు ఈ చంద్రకాంత్ ఇంకా చచ్చిపోయినాడో బతుకున్నాడో క్లారిటీ లేదు మన కెమెరామెన్ రోహిత్ కుమార్ మీరు ముగ్గురే కదా పార్ట్నర్స్ ప్లీజ్ గాడ్ ప్రామిస్ చెప్పు ఇందాక మనం పాతి పెట్టిన రోహిత్ సెవెన్ కాదు కదా నేను ఈ వన్ సెవెన్ పాతి పెట్టిన కూడా నాకు తెలియదు అట్లుంటుంది మనతోని రాధిక

నేనే ఉన్నాక నువ్వేడు నవ్వు ఆ నల్ల చీరలు నువ్వు కావచ్చు కత్రినా కైఫ్ కావచ్చు భూమిక కాచేవాళ్ళ కూడా కావచ్చు కన్నడ తవ్వుతుంది మాత్రం టిల్లుగాడే ఈ క్లబ్ ఓనర్ పేరు షానన్ షానన్ ఏవేవో డీల్స్ చేస్తూనే ఉంటాడు ఈ స్వామిరారా మూవీలో ఆంటిక్ దేవుడు బొమ్మలు ఉంటాయి కదా అవంటి వాడికి పిచ్చి నేనే చాలా సార్లు చూశాను జనాలు డబ్బులు తీసుకుని వాడి బెడ్రూమ్ లోకి వెళ్ళాం అసలు నీకు వన్ బెడ్రూమ్ లో పని

అక్కడ నువ్వు అనుకున్నట్టేం జరగలేదు అసలు నేనేమనుకుంటానో నీకెట్లా తెలుసు తీసుకుందాం అనుకున్నానంతే వదిలేసే రాధిక నేను నిన్నేమైనా ఎక్స్ప్లెనేషన్ అడిగినా నా ఇప్పుడు వాట్ ఇస్ వాట్ అని లేదు కదా నేను కంప్లీట్ గా నీకు సరెండర్ అయిపోయినా నేను లీవ్ ఇట్ అట్లీస్ట్ నేను చెప్పేది వినొచ్చు కదా సరే చెప్పు నన్ను అవలగానే చేయడంలా నువ్వు ఒక శాడిస్టిక్స్ సంతృప్తి తృప్తి పొందుతున్నావు నాకు అర్థమైంది ఓకే అట్లనే కాని తమ్ము నో ప్రాబ్లం నాకు కావాల్సింది కూడా నీ హ్యాపీనెస్ కంటిన్యూ ప్లీజ్ ఓకే డబ్బులు అడగడానికి పైకి వెళ్ళాను డబ్బులు ఇస్తా అన్నాడు కానీ మెల్లమెల్లగా పైకి రావడానికి ట్రై చేశాడు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని డబ్బులు తీసుకొచ్చేద్దాం అనుకున్నాను అంతే మరి చేతులు ఎందుకు కట్టినా మంచానికి నేను నిన్ను హోల్ హార్టెడ్ గా లవ్ చేసిన రాధిక తెలిసే అవలగా చేస్తున్నా నువ్వు సో స్వీట్ ఆఫ్ యూ హలో ఎవరు ఎస్ దిస్ ఇస్ రోహిత్ దేరా రాధిక ప్లీజ్ ప్లీజ్ రోహిత్ యు మీన్ రాధికస్ బాయ్‌ఫ్రెండ్ అరే మీ కాల్ ఏమైంది కాల్ లో పెట్టారు వాడు కాల్ హోల్ దెట్టిసిండు కన్ఫ్యూజ్ అయి పెన్నాడు ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీ బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ ఒక చీటింగ్ చేస్తున్నామంటే అంటే ఎట్లు ఉండాలా బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాల పిల్లు అనేవాడు ఎఫ్ఐ నాకు తెలిసి రోహిత్ అనేవాడు ఒరిజినల్ బాయ్ ఫ్రెండ్ ఈ ని హ్యాండిల్ చేయడానికి ఒక డిటెక్టివ్ పెట్టాడు ఆ డిటెక్టివ్ని చంపి పాతి పెడుతుంటే నాకు దొరికారు ఇది స్కీమ్ నవ్ యు సీ మీ సారీ

ఇంకో హైలైట్ ఏందో తెలుసా రాధిక నీకు పెంట నువ్వే చేసి కోపం కూడా నువ్వే తెచ్చుకుంటానావు చూడు అసలు నేను ఎప్పుడైనా నిజంగా లవ్ చేసినావు రాధికా నువ్వు లేకపోతే నేను అవసరానికి వాడుకుంటున్నావు అంతేనా ప్రాబ్లం ఏంటో తెలుసా టిల్లు నువ్వు ఫస్ట్ నన్ను ఒక స్లట్ లా చూడడం ఆపితే నీకు అర్థమవుతుంది నేను లవ్ చేస్తున్నానా లేదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడక రాదు కా నువ్వు పీడకోయలేదు అసలు అట్లా ఎట్లా రాదు కా నువ్వు స్లట్ అని అసలు ఎట్లా ఎవడి సొల్లుగాడు వాట్ బ్యూటీ రే ఫిష్ ఫేస్ మిస్ట్ ఎవరా సార్ నా పేరు తెలుగు సార్ ఫ్రమ్ ఫ్రమ్ వెరీ గుడ్ ఫ్యామిలీ యాక్చువల్లీ చిన్న గొడవైంది డిటెక్టివ్ డిటెక్టివ్ అసలు మీకు డిటెక్టివ్లకి ఏంటని గొడవ ెదిరిస్తామంటరా లేదు సార్ అసలు తెలుసా అండి మీకు రాధికయ్ రాధిక ఇద్దరు తీసుకోవాల్సిన సిచ్యువేషన్ కాదు చెప్పు రాధిక తెలుసా చెప్పు రాధిక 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 చెప్పు రాధిక నేను తెలుసాను అరే నా పోరన్నా పోం చేస్తాను రాధిక నన్ను పట్టుకపోతున్నా ఇల్లు అన్నా అన్న ప్లీజ్ అన్నా బేబీ అట్లీస్ట్ బ్రదర్ అన్నా చెప్పు బేబీ పోనీ నెయ్యి అని చెప్పు ఏదో చెప్పు రాధిక నన్ను పట్టుకపోతు